September ఆరు రెండు వేల ఇరవై నాలుగు. విజయమునకు రహస్యములు. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. ఈ మాటల ద్వారా మనకు దేవుడు ఏదో చెప్పటానికి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని నా నమ్మకం. మోకరించి నీకు నీవే ఆ మాటలు చదువుము. విశ్వాసముతో తిరిగి తిరిగి చదువుము. నీ అవసరము ఏదై ఉండినను ఇట్లు మాటి మాటికి చదువుట వలన నీ హృదయమందు ఒక మార్పు కలుగుచుండుట చూస్తావు. మనలోని ఆత్మీయ వాంఛను రేపుటకు ఎన్నో పరిస్థితులను, సందర్భములను ప్రభు వాడుతాడు. నిజముగా దేవుని విషయముల కొరకు ఆసక్తి గలవారు ఎక్కువగా కనిపించరు. చాలామంది ఏదైనా ఆపద, వ్యాధి, దరిద్రతలో ఉన్నప్పుడు మాత్రమే దేవుని గూర్చి తలంచుదురు. ఆయన సహవాసమును ఆశించి కాదు కానీ ఏదో భూ సంబంధమైన అవసరతలు తీర్చబడుటకు మాత్రమే ఆయన దగ్గరకు వెళ్ళుదురు. అనేకుల హృదయములలో ఉండు ఆశలన్నీ నిజమైన విలువలేని నశించిపో వాటి కొరకు మాత్రమే ఉండును. ప్రారంభమందు మనము చిన్నపిల్లల వలె ఏమి చేయుచున్నది ఎరుగకుందుము. దేవుని సంబంధమైన విషయములను గ్రహించలేని వారు పై రూపమును చూచి మోసపోవుచుందురు. అట్టివారు లోక సంబంధమైన వాటిపై తమ ధనమును, సమయమును, శక్తిని వినియోగించుచున్నారు. నీవు ఏ రీతిగా ఉన్నావు? దైవ సంబంధమైన వాటిని ఆమోదించుచున్నావా? నశించేడు వస్తువుల కంటే దేవుని సంబంధమైన విషయముల పట్ల నిజమైన ఆకలి, దప్పిక కలిగి ఉన్నావా? అయ్యో, దేవునిపై నుండి లాగివేయు ఏదో బలమైన కోరిక, వాంఛ ప్రతి హృదయములో ఉన్నది. మన కష్టాలలో, శ్రమలలో, బాధలలో ఉన్నప్పుడు ఆయనలో ఎక్కువ సహవాసం చేస్తాము. మన నిజమైన ఆసక్తి వేటి మీద ఉంది? భూ సంబంధమైన వాటి మీద లేదా కేవలము దేవుని మీద మాత్రమే ఉందా? ఒకసారి పరీక్షించుకుందాం. ఆమెన్. Praise the Lord.